ఈరోజు నేను తీసుకొచ్చిన మరో మ్యారేజ్ ప్రొఫైల్ ఏంటి అంటే అబ్బాయి పేరు అద్వైత్, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 30/12/1995. వీళ్ళది దేవాంగ కులం, హైట్ వచ్చేసి 5.7 ఇంచెస్ ఉంటాడు. ఎంటెక్ చదువుకొని సిగ్నిఫై ఇన్నోవేషన్ ల్యాబ్స్లో పనిచేస్తున్నాడు. సంవత్సర ప్యాకేజ్ వచ్చేసి 20 lakhs. అబ్బాయి చిన్నవాడే అయినప్పటికీ ఇప్పుడే ఇంత సంపాదిస్తున్నాడంటే నిజంగానే అప్రిషియేట్ చేయవలసిన విషయం ఇది. అయితే వీళ్ళ నాన్నగారు స్ట్రక్చరల్ ఇంజనీర్ అండ్ అమ్మగారు వచ్చేసి హౌస్ వైఫ్. వీళ్ళకి దేవంగ కులం నుంచి మంచి అమ్మాయి కావాలనుకుంటున్నారు. అలాగే అమ్మాయి బాగుండి గుణగణాలు బాగున్నాయంటే ఏ కులమైనా పర్వాలేదు అనుకుంటున్నారు అద్వైత్ గారి పేరెంట్స్. సో ఇంకెందుకండి ఆలస్యం, త్వరగా మీ ప్రొఫైల్ డీటెయిల్స్ని మా hindumatrimony.netలో రిజిస్టర్ చేసేసుకోండి. మంచి జీవిత భాగ్యస్వామిని పొందండి. మీరు మీ వివరాలు ఫొటోస్తో పాటు మా వాట్సాప్ నెంబర్ 8886088973కి పంపించేయండి. మేము చూసుకుంటాం. ఇక పెళ్లి చేయాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల కోసం మీరు jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోవాలి. అలాగే హిందువులలో అన్ని కులాల వారి కోసం hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవాలి. ఇది గమనించండి.